హాయ్, హలో, నమస్కారం అండి. Nithisha marriage bureau channel నుంచి సంప్రదిస్తున్నాం. మనకు ఎప్పటిలా మరికొన్ని సరికొత్తగా living relationship అంటూ మన దగ్గరికి వచ్చిందండి. డబ్బు పరంగానే వచ్చిందండి. డబ్బులు ఇస్తారండి మీకు. వాళ్ళతో living relationship అంటే సహజీవనం సహజీవనం చేస్తే డబ్బు పరంగా అయితే డబ్బులు ఇస్తామని చెప్తున్నారండి వాళ్ళు ముందే. ఈ మేడం పేరు రమ్య అండి. వయసు వచ్చేసి ఇరవై తొమ్మిది సంవత్సరాలు. విలేజ్ వచ్చేసి కరీంనగర్ అండి. కరీంనగర్లో వీళ్ళు ఉంటారు. ఈమెకు మ్యారేజ్ అయ్యి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అయితే వీళ్ళ భర్త అంటూ బిజినెస్ పని మీద బయటికి యూరోప్ పోవడం జరిగిందండి. వీళ్ళ భర్త యూరోప్ పోయి ఒక టూ ఇయర్స్ అవుతుంది. అయితే మళ్ళీ రావడానికి ఇంకా ఫైవ్ ఇయర్స్ తగులుతుంది. ఆ ఫైవ్ ఇయర్స్ వరకు ఈమెతో సహజీవనం కావాలని చెప్తున్నారండి. ఈమెకంటూ ఒక టూ ఇయర్స్ బాబు ఉన్నారండి. ఈ మేడం ప్రస్తుత ప్రస్తుతానికి అయితే హైదరాబాద్లో ఉంటున్నారండి. హైదరాబాద్లో గచ్చిబౌలి సైడ్ ఉంటున్నారు. అయితే ఈమెకు సహజీవనం కావాలని చెప్తున్నారండి. ఈమెకు living relationship నడిపించే వాళ్ళకి ఈమె డబ్బు పరంగా అయితే సహాయం చేస్తామని చెప్తున్నారు. సంవత్సరం నెల సారీ సంవత్సరానికి వచ్చేసి ఇరవై లక్షలు ఇస్తారంటండి. లేదు నెల లెక్క తీసుకుంటే నెల లెక్క తీసుకోవచ్చు. మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు మీరు చేసుకోవచ్చు ఈమెతో సహజీవనం అనేది. కానీ ఐదు సంవత్సరాలు చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఫోన్ చేయండి ఈ నెంబర్కి, స్క్రీన్ పై ఉన్న నెంబర్కి. అయితే ఈ మేడం ఏం చెప్తున్నారంటే ఏజ్తో సంబంధం లేదు, యాభై సంవత్సరాలు ఉన్నా ఏం పర్లేదు, యాభై సంవత్సరాల లోపలే కావాలని చెప్తున్నారు. యాభై యాభై సంవత్సరాలు దాటి దాటిన వాళ్ళైతే వద్దని చెప్తున్నారు. చూసి చూసి మీకు కావాలి లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా కావాలి అని అనుకుంటే దయచేసి ఈ స్క్రీన్ పై ఉన్న నెంబర్కి సంప్రదించండి. మరికొన్ని వివరాలు కనుక్కోండి, సరేనా? ప్లీజ్ దయచేసి టైంపాస్కి అయితే ఫోన్ చేయకండి. అలాగే మా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.